ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఏ దేవుడికి ఏ ప్రసాదం, ఏ నైవేద్యం పెట్టాలి, ఏ పత్రాన్ని సమర్పిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుంటూ వస్తాం. ఈ వీడియోలో మీకు దర్భగడ్డి, కుశాపత్రం అంటారు. మనం తర్పణాలకి వాడుతూ ఉంటాం, గ్రహణాల సమయంలో వాడుతూ ఉంటాం. చాలా వీడియోలో చెప్పడం జరిగింది. మనకి పితృకర్మల పాయింట్ ఆఫ్ వ్యూలో పితృబాధలు ఉన్నప్పుడు, అంటే పితృదోషాలు ఉన్నప్పుడు మీరు ఏ దేవుడికైనా సరే పూజ చేసే సమయంలో మీరు ఈ గరక గడ్డిని పచ్చిదానిని పెట్టి పూజిస్తే రకరకాల పితృకర్మ దోషాలు తొలగిపోతాయి అని శాస్త్రం చెప్తుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది పచ్చిగా ఉన్నదాన్ని తెచ్చి మీరు దేవుడికి సమర్పించండి, అన్ని రకాల పితృకర్మ దోషాలు తొలగిపోతాయి. ఇది మీరు చెప్తున్నారు గురువుగారు బాగానే ఉంది, చేయొచ్చా అని అనుమానం ఉన్నవారు చేయకండి. ఎవరికైతే నమ్మకం ఉంటుందో, వీటి గురించి తెలిసి ఉన్నవారు ఎవరైనా సరే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. నేను మిగతా వీడియోలు కంటిన్యూ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ లేదనుకోండి, నేను వీడియోలు చేసినా పెద్దగా యూస్ రావు. రెండో, జనాలకి వెళ్ళినప్పుడు వీడియోలు చేయడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు. కాబట్టి వీడియోని ఖచ్చితంగా 10 మంది మిత్రులకి మీరు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.